ప్రతి నిమిషంలో విషమం, ప్రతి విషయంలో కాలకూట విషం. ప్రపంచం వేసే ప్రతి అడుగు తడబడుతూ నోరే కాదు కాలు జారుతుంది. జరుగ తీరిక లేకున్నా కోరిక ఊరిల్లి ఊరిస్తుంది. కరెంటు, నీళ్లు, ఉత్పత్తి, సంపద, దిగుమతి, ఎగుమతి, ప్రాజెక్టు పేరున, పునరావాసం పేరున నిరాశ్రయుణ్ణి చేస్తుంది. సహాయం పేరున నిస్సహాయుణ్ణి చేస్తుంది. ఆశలు రేకెత్తించి అరిగోసపాలు చేస్తుంది. విశ్వం చేతిలో ఇమిడిందని విర్రవీగేసరికి పరిగెత్తలేక అశ్వం ఫెడేల్మని వెనుక కాళ్లతో మూతిమీద తంతుంది. ముందు ఈతాకును ఎరవేసి వెనుక తాటాకును కాజేస్తుంది. కాలిబాట బండ్లబాటయ్యింది. బండ్ల తొవ్వ డాంబర్ రోడ్డయ్యింది. తుమ్ము ముండ్లు, పొట్రౌతు దెబ్బల తడతడలు ఇక ఉండవని సంబరపడేసరికి రహదారి నల్ల త్రాచై కాటేసింది. ఊరి సమస్త సంపదల్ని, సంతోషాల్ని రవాణా చేసింది. ఇప్పుడు గ్రామం విఫనిలో చిక్కిన అభిమన్యు సంగ్రామం. అభివృద్ధి అంటారో అపరాధం అంటారో తెలియదు. మరణం దగ్గర పడ్డదని, నది ఊరి సమీపంలో ఉందని ఊరు తల్లడం మల్లడం అవుతుంది. భూమి ఇంచున కూడా పెరగలేదు. నేల విడిచిన సాము మనిషి ఆగమాగం ఐతండు. పొలం గొంతులో హాలాహలం మండుతుంది. హలం సంతలో కలకలా ఏడుస్తుంది. డాలరు కౌగిలిలో రూపాయి బక్కచిక్కి మనిషిని చిల్పి ఇడిచిపెడుతుంది. వరుస కనిపించదు, వరుసలు వినిపించవు. లావాదేవీలన్నీ గుండెలో లావాలా తకపెకా ఉడుకుతుంటాయి. ఇక ఇచ్చనుచ్చ కొడుతూ రెచ్చగొడుతుంది. బజారు నీ మెడకు తాడు కట్టి పచ్చిక మైదానంపై వదిలిపెడుతుంది. ఇది విదారక విధ్వంసం.
మీ బివిఎస్.